ఏ ఊరండి?
సిలువరు.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం చేస్తాం.
ఎలా ఉంది వ్యవసాయం ఇప్పుడు? బాగానే ఉందా?
వ్యవసాయం ఏడు రేట్లు డౌన్ అయినాయి, కొంచెం లాస్గానే ఉంది.
అంటే గతంలో బాగున్నాయి రేట్లు?
గతంలో అయినా ఒక సంవత్సరం బాగుంది, అంతకుముందు బాగలేదుగా.
సరే పెద్దన్న, ఇప్పుడు మీకు అన్నదాత సుఖీభవ అని చెప్పి 20,000 వేస్తామని చెప్పి అన్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు దాకా వేయలేదు. అదిగో ఇదిగో అంటున్నారు. మరి ఏమైనా రైతుల వ్యతిరేకత ఉందా?
రైతులు వేస్తారన్న ధైర్యంతో ఉండరు.
ఎప్పుడు వేస్తారో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.
ప్రభుత్వం మారింది, మారినాక అవకతవకలు ఉండే సరి చేసుకుంటున్నారు.
సరి చేసుకుంటున్నారు.
ఆ సరి చేసుకోవటం అయిపోయినాక వర్షమే పడతాయి అని అనుకుంటున్నారు.
అంటే ఎంతకాలానికి సరి చేసుకుంటారు? సంవత్సరం అయిపోయింది కదా.
ఆ సంవత్సరం అయిపోయిందంటే మన రాష్ట్రం లాభాల్లో లేదుగా, నష్టాల్లో ఉందిగా, అంత అప్పుల్లో ఉంది.
నష్టాల్లో ఉందని తెలిసే కదా ఈ పథకాలు మొత్తం చెప్పింది, ఎలక్షన్ ప్రామిసులు.
ఏముండా చెప్పినా కానీ ఎవరు తెచ్చినా అప్పులు తెచ్చి చెయ్యాలి. వీడు కాకపోతే కొంత అభివృద్ధిలో కూడా కొంత పెడుతున్నాడు. అభివృద్ధి అనేది ఉండాలిగా. అసలు ఆర్థిక అభివృద్ధి లేకుండా కొత్త పథకాలు ఇచ్చుకుంటూ వెళ్తే ఉపయోగం ఉందా? మీ నాన్న అప్పు చేసి వెళ్తాడు, నువ్వు కడతావా ఆడొచ్చి కడతాడా?
మనమే కట్టాలి.
ఎవడు అప్పు చేసినా మనమే కట్టాలిగా. అదేదో కంగారు పడకూడదు, నిదానం చేస్తున్నాడు. అభివృద్ధిలో కొద్దిగా ఆదాయం తెస్తున్నాడు, తెచ్చుకొని ఈ పథకాలు కూడా చేస్తాడని నమ్మకం ఉంది.
మరి తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి అంట, మరి పడ్డాయా పిల్లలకి లేకపోతే ఆగినాయా? ఎవరికైనా ఎక్కువ మందికి ఆగినాయా వచ్చినాయా?
వరకే పడ్డాయి, 13 ఏళ్ళు పడ్డాయి.
ఎంత పడ్డాయి? అంటే 15,000 కదా చెప్పింది, 13 ఎందుకు వేశారు?
15 ఏళ్ళు చెప్పాడు. హై స్కూల్ రిపేర్లకి 2000 అని అంటున్నాడు.
అంటే వీళ్ళు ఇంతకుముందు జగన్ గారు అప్పుడు 15,000 చెప్పి 14, 13 అలా ఇచ్చుకుంటా వస్తే వేలెత్తి చూపించారు కదా.
12 కూడా ఇచ్చారు, 12 కూడా ఇచ్చారు,
మరి ఇప్పుడు వీళ్ళు 15,000 అని చెప్పి 13,000 ఇస్తే ఎలా మరి?
12 కూడా ఇచ్చారు, 12 కూడా ఇచ్చారు, 12 కూడా ఇచ్చారు.
12 ఇచ్చారా?
అప్పుడు 12 ఇచ్చారు, 13 ఇచ్చారు, రకరకాల ఏంటంటే వాడు ఇచ్చాడు తీసుకుని వచ్చిన వాడి తీసుకుంటున్నారు అంతే. డబ్బుకు అలవాటు పడ్డారు జనం కూడా. ఎవడు ఎక్కువ ఇస్తాడా రూపాయి అనేది అంటే ఉండరు. కానీ ఆడిచ్చాడు ఈడిచ్చాడు అని మటుకు గొప్పగా ఉంది. ఏ పదవి ఇచ్చినా అభివృద్ధి పదవంలో అభివృద్ధి చేసుకుంటా ఇస్తే అది గొప్పతనం. కానీ అభివృద్ధి లేకుండా నేను పథకాలు పంచుతాను, నేను అప్పులు తెస్తాను, అది ఎట్ట కరెక్ట్ అయితే చెప్పండి మీరే.
అలా అది కరెక్ట్ కాదంటావు.
నువ్వు చెప్పు, నువ్వు చదువుకొని ఉండవు, ఏడ ఉద్యోగం చేయాలన్నా ఏం ఏడకెళ్ళి చేస్తా? ఇతర రాష్ట్రాలు వెళ్ళి చేయాలి.
అవును.
మన రాష్ట్రంలో ఏమైనా ఉందా? ఒక కంపెనీ వచ్చిందా?
ఇప్పుడు వస్తున్నాయా? ఇప్పుడు
ఇప్పుడు వస్తున్నాయి అని అంటున్నారు, ఇంకా రావా మొదలవ్వలేదు, వస్తున్నాయి చేస్తాం అంటున్నారు.
అమరావతి 3 ఏళ్ళు కడతామన్నారు, మరి 3 ఏళ్ళు అయిద్దా?
3 ఏళ్ళు ఎట్టయింది? ఏ లెక్కలైంది? 3 ఏళ్ళలో ఏ లెక్కలైంది?
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నారాయణ గారు చెప్పారు 3 ఏళ్ళలో కట్టి చూపిస్తామని.
వాళ్ళు చెబుతారు. ఇప్పుడు పోయిన ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు సంవత్సరంలో అయిపోద్దని అన్నారు.
21కి అయిపోద్ది అన్నారు.
ఇప్పుడు వరకు అయిందా?
అవునా?
అది అంతే ఉంటుంది. ప్రభుత్వంలో రూపాయి టర్న్ ఓవర్ అవుతూ ఉండాలి. ఆ టర్న్ ఓవర్ని బట్టి ఆ పనులు అవుతాయి. ఆ పనులు అనేది ఇటు నిదానంగా చేస్తాడనే నమ్మకం ఉంది.
సరే, మొత్తంగా ఈయన చేసిన పరిపాలన, సంవత్సర పరిపాలన ఎలా ఉంది? సంతృప్తికరంగా ఉందా లేకపోతే ఇంకా ఏమైనా కరెక్ట్ చేసుకోవాలా?
ఇంకా మామూలుగా ఈ తల్లికి వందనం ఈ ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు 18 సంవత్సరాల వాళ్ళకే 15,000 వేస్తానన్నాడు, అది వేయలే.
1500 వేస్తా అన్నారు.
మరి అది తర్వాత బస్సు ఉచిత బస్సు అన్నాడు, ఆగస్టు 15 అన్నాడు, చూడాలి అది.
ఆగస్టు 15 నుంచి అంటున్నారుగా.
అదే బస్సే అందే, బస్సే ఫ్రీ బస్సే అన్నాడు అప్పుడు, అది చూడాలి.
అదే అదే ఫ్రీ బస్ అంటే. ఈ పథకాలు చూసిన తర్వాత ఒక అంచనాకు వస్తారంటారు ప్రజలంతా.
మరి పథకాలు అనేవి అన్నీ ఒకేసారి కావాలంటే కావు కదా.
అంతే కదయ్యా.
ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఉండా నిదానంగానే అయినాయి, ఒకేసారి అన్నయ్య అన్నీ రాలేదు కదా. అట్టనే ఇవి కూడా కొన్నాళ్ళు చూద్దాం.
అంటే ఇప్పుడు ఈ పథకాలు మొత్తం అమలు చేసినా కానీ జనాలు ఓట్లు వేస్తారని గ్యారంటీ ఏంటి?
గ్యారంటీ ఏంది అంటే దానికి మనం ఎవడికి చెప్పలేం.
జగన్మోహన్ రెడ్డి 100 మందికి ఇల్లు బీరుమోహన్ చేశాడు.
ఆయాల నువ్వు 4 ఏళ్ళు అన్నది 5 ఏళ్ళు ఇస్తే నీకే పడిద్ది.
అంతే అంటావు.
డబ్బు ఎవడిస్తే ఆడే. ఈడు పనులు చేస్తాడా, ఈడు పనులు చేయడా, ఈడు మంచోడా చెడ్డోడా అనే చూసేవాడు ఎవడు లేడు.
ముందెంత చేసినా వేస్ట్ అంటావు. ఆ టయానికి ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళే.
వేస్తే అంతే. ఆ ఏళ్ళ రూపాయి ఎవడిస్తే ఆడే. ఇవాళ ఉండ జనంలో అట్ట అలవాటు అయిపోయారు, రూపాయికి అలవాటు అయ్యారు. ఆ రూపాయికి అలవాటు అయ్యి ఆ రాష్ట్రం ఎట్టా బాని దేశం ఎట్టా బాని వాడికి అనవసరం చేశారు.
ఈ అబ్బు అలవాటు అలవాటు చేశారని చెప్పరా? అలవాటు చేశారు, అలవాటు అవడం కాదు, అలవాటు చేశారు.
అదే అలవాటు చేశారు. అదే ఇదివరకే పంచాయతీకి 15 పైసలు ఇచ్చారు.
ఎవడన్నా కానీ చేసింది ఎవడన్నా కానీ
ఇదే పంచాయతీలో 15 పైసలు ఇస్తే అప్పు రూపాయి 15 పైసలు ఇచ్చారు అన్నారు.
ఎవడన్నా కానీ సార్ ఆ సంగతి ఎత్తబాకు, మళ్ళీ ఇప్పుడే మాట్లాడాల్సి వచ్చింది. ఆ సంగతి నువ్వు అట్టాగా ఉంచుకో, నీ సొంతం మీద అనుకో.
ఇవాళ పార్లమెంటుకు 3 ఏళ్ళు 5 ఏళ్ళు ఇస్తున్నారు. అదేని ఎక్కడ పోతుంది దేశం?
మేమేం చెప్తున్నాం ఇక్కడ, సంబంధం లేదు, ఏమైనా వేరే పర్వాలేదు, ఎందుకు నీకు?
ఆ డబ్బు ఎక్కడిది? వాడు ఏమన్నా జేబుల్లో తీసుకొచ్చి ఇచ్చాడా?
రాజకీయ నాయకులు పెట్టే ప్రతి రూపాయి కూడా మన జేబుల నుంచి పోయేదే, మనం కట్టే ట్యాక్స్ ఏదైనా.
మన జేబుల్లో దింగి మన ఉప్పు మీద, పప్పు మీద, తొక్క మీద, తోట మీద, అన్నిటి మీద మన మీద దింగి వాడిచ్చే రూపాయి, ఆ రూపాయి ఎవడు ఎక్కిస్తే ఆడికి వేస్తున్నారు ఈ జనం కూడా. వాడు మంచోడా దొంగోడా చూస్తల్లా అయ్యి అనేది ఆ జనంకి అవి పనికిరావు. ఒకవేళ ఎవడన్నా దొంగ అన్నాం అనుకో, మీ నాయకుడు చేయట్లేదా, ఆ నాయకుడు చేయట్లేదా, నువ్వు చేయట్లేదా అంటున్నాడు. ఎవడు చేయకుండా ఉంటాడు అని అన్నాడు. ఒకనాడు ఈరియా కుంభకోణంలో 1,00,000 రూపాయలు చేస్తే ప్రధానమంత్రి రాజీనామా చేసేదా ఊరుకోవాలా, రాజీనామా చేసి వెళ్ళాడు.
అప్పట్లో అలా జరిగే రాజకీయాలు ఇప్పుడు.
అప్పుడు అటు జరిగాయి. ఇవాళ ఏళ్ళ కానీ వాడితే నువ్వు ఇంకో ఆడు లేదా అనే మాట వస్తుంది. అంతేగాని వాడు తప్పు చేసాడు అనే దాన్ని ఒప్పుకోవట్లా. ఎందుకంటే నా నాయకుడిని తప్పు అంటే మళ్ళీ బాగోదని. అది ప్రదేశం ఇవాళ ఉన్న ప్రదేశంలో.
మొత్తంగా అయితే ఇప్పటికి ఎన్ని మార్కులు ఇచ్చి అంటావు ఈ ప్రభుత్వానికి?
ఏ మార్కులు?
ఒక సంవత్సరం పరిపాలనలో ఎన్ని మార్కులు ఇచ్చి అంటావు?
సంవత్సరం పరిపాలనలో ఎన్ని మార్కులు అనేది కాదు, 75 వేయచ్చు.
75 వేయచ్చు.
ఎందుకు వేయచ్చు అంటున్నానేమో, అభివృద్ధి జరుగుతుంది, పథకాలు నిదానంగా వస్తున్నాయి.
పథకాలు
హరిదాస్,
ఎక్కడి నుంచి ఏం పని చేస్తూ ఉంటారు?
Tummapudi, non employee.
ఓకే అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా జరుగుతుందంటారు? బాగానే ఉందా లేకపోతే ఇంకా ఏమైనా చేయాల్సినవి ఉన్నాయా, కరెక్ట్ చేసుకోవాలి?
కరెక్ట్ చేసేది సూపర్ 6 పథకాలు అయితే దగ్గర దగ్గర 90% అమల్లోకి వచ్చినట్లే కనిపిస్తుంది.
96, 90% అయిపోయినాయి.
90% అయిపోయినాయి.
ఒకసారి పథకాలు చెప్తారా? ఆరు ఏంటో?
6లో ఒకటి పెన్షన్ పథకం, పెన్షన్ ఉంది, 1000 రూపాయలు ఎక్స్టెన్షన్, 3000 4000 చేశారు.
పెన్షన్ ఉందా దాంట్లో? పెన్షన్ లేదనుకుంటా.
వికలాంగులకు 3000 6000 డబల్ చేశారు, అదొకటి.
ఓకే.
సంవత్సరానికి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్స్, అదొకటి అమలైంది.
ఓకే.
మొన్న అమ్మఒడి పథకం, కుటుంబంలో ఎంత తల్లికి వందనం, కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఆల్ సక్సెస్.
తల్లికి వందనం.
కాకపోతే కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో ఆన్లైన్ కాకపోవటం, లేకపోతే హౌస్ హోల్డ్ కాని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఆగినాయి. జూలై 5 వరకు దానికి అవకాశం ఇచ్చారు.
ఓకే, మీరు చెప్పినట్టుగా సూపర్ 6 90% అన్నారు.
అదే
90 అంటే ఇప్పుడు 6లో ఎన్ని కావాలి? 5 కావాలి కనీసం.
5
మరి ఎన్ని అయినాయి మీరు చెప్పిన దాంట్లో? 3 కదా అయింది, 50% కదా మరి అప్పుడు.
మూడైనాయి, మూడైనాయి. రేపు 20వ తారీఖు రైతు భరోసా ఉంది. ఇది అన్నదాత సుఖీభవ 20,000
అన్నదాత సుఖీభవ అయిద్దా మళ్ళీ? డిలే అయిద్దా మళ్ళీ?
కంపల్సరీ డిలే అవ్వదు. దాని తర్వాత ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం ఉంది. అంతటితో 90% అయిపోయినట్టు కంప్లీట్.
అయితే మీరు పథకాలు అయితే అమలు చేస్తున్నారు కానీ దాంట్లో విపరీతమైన కత్తెరలు ఉన్నాయని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
అవి విమర్శలు చేయడానికి అనేది నాలికలా ఎటైతే అటు మాట్లాడుతూ ఉంటుంది. విమర్శదేముంది, చూసింది కాదు చేసింది కాదు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. ప్రాథమిక దర్యాప్తు వాళ్ళు విమర్శించే వాళ్ళు ముందు ప్రాథమిక దర్యాప్తు చేసుకోవాలి. వాళ్ళ ఇంటి పక్క వాళ్ళని అడగాలి పడుతున్నాయా లేదా అనేది. 90% సక్సెస్ఫుల్.
నేను చేసినటువంటి సర్వేలో ఏంటంటే డబ్బులు అయితే పడుతున్నాయి, మాకు చెప్పిన వాళ్ళ దాంట్లో డబ్బులు అయితే పడుతున్నాయి, కాకపోతే విపరీతమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు, దానివల్ల చాలా మంది అయితే అనర్హులు అయ్యారని చెప్పి అంటున్నారు.
ఏమి లేదు, అందరూ అవైలబుల్, మోస్ట్ అవైలబుల్, అందరికీ పథకాలు వర్తిస్తాయి, అర్హులైన ప్రతి ఒక్కరికి, ఇందులో సమస్య లేదు.
ఓకే,
అర్హులైన ప్రతి ఒక్కరికి ఆ పథకం అందుతుంది.
అర్హులు అంటే మీరు అర్హులు అని చెప్పి ఏం చెప్పలేదు స్టార్టింగ్ లో, మీరు పిల్లల్ని స్కూల్లో పంపించండి చాలు మేము డబ్బులు వేస్తామని చెప్పి అన్నారు.
అవునండి, అదే ఒక్కటే.
నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు.
అర్హులంటే ఎవరు? స్కూల్లో చదివేవాళ్ళు, గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉండే ప్రతి స్కూల్కి సంబంధించి వెళ్ళే విద్యార్థికి ప్రతి ఒక్కరికి పడుతుందని చెప్పారు. అదే అర్హత అంటే స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క పిల్లవాడికి అర్హత వర్తిస్తుంది.
డబ్బులు స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లాడికి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అని, కారు ఉన్న వాళ్ళని, కరెంటు బిల్లులు అని చెప్పి, ఇన్కమ్ సర్టిఫికేట్లు సరిగ్గా లేవని చెప్పి ఇలా చాలా మందిని అయితే తిరస్కరించారంట.
ఇప్పుడు ఒకటి జాబ్ హోల్డర్స్, ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్కి వారికి వర్తించదు, ముందే చెప్పారు అది.
అది ఓకే, కాకపోతే కరెంటు బిల్లు అదేంటి మరి?
కరెంట్ బిల్లుకి దీనికి సంబంధం లేదు.
కరెంటు బిల్లు కూడా పెట్టారు.
ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, మా తమ్ముడి కొడుకులు ఇద్దరు, వారి కరెంటు బిల్లు ఉంది, స్కూటర్ ఉంది, అవన్నీ ఉన్నాయి, ఇద్దరికీ పడింది.
కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటితే పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఈ తల్లికి వందనం స్కీమ్ లో.
అది పోయిందంటే వాళ్ళ ఏమన్నా బిల్లులు ఏమైనా తప్పు పడి ఉండొచ్చు, లేకపోతే వేరే విధంగానే. ఆ కరెంటు బిల్లును బేస్ చేసి
నేను ఇది ఎందుకు ఇంత నొక్కి అడుగుతున్నా అంటే, గతంలో టీడీపీ వాళ్ళు ఏం చెప్పారంటే కరెంటు బిల్లులు కొలమానంగా చూసుకొని పథకాలు రద్దు చేయడం ఏంటి, ఈ రోజుల్లో ఏ కూలీనాలు చేసుకునే వాడైనా ఒక ఏసీ పెట్టించుకుంటున్నారు, 20,000 10,000 పెట్టని చెప్పి అంటున్నారు.
ఇప్పటికంటే అది జీవన విధానంలో నిత్యావసరాలు, ఏసీ అనేది, కూలర్ అనేది, టీవీ అనేది, ఫ్యాన్ అనేది, కరెంట్ బిల్లు వస్తుంది, దాన్ని తీసుకోరు, పరిగణలోకి తీసుకోరు.
అందుకని మరి అవి వాడితే మరి కరెంటు బిల్లు రావా? మరి
ఈ తల్లికి వందనం అనే దానిలో వాటిని పరిగణలోకి తీసుకోరు. తీసుకోకుండానే ఇవన్నీ జరుగుతున్నాయి. అలాంటి అభిప్రాయాలు ఏం లేవు. ఇదేంటంటే కేవలం ప్రతిపక్ష పార్టీల వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు, ఆరోపణలు చేస్తున్నారు.
ఆరోపణలు చేస్తున్నారు అంటారు. సరే, ఇప్పుడు మొత్తంగా ఈ 2000 కట్టింగ్ ఏదైతే పడిందో, గతంలో జగన్ చేసినప్పుడేమో 2000 కట్టింగ్ ఎందుకు అని చెప్పి వీళ్ళు క్వశ్చన్ చేశారు కదా, మరి ఇప్పుడు వీళ్ళు కూడా అదే చేశారు కదా అని చెప్పి అంటున్నారు.
ఇంకొకటి చేశారు, వీళ్ళు వివరణ ఇచ్చారు. జగన్ ఆ రోజు వివరణ ఇవ్వాల
వివరణ ఇవ్వలేదా? స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి అన్నాడు కదా జగన్ కూడా.
అనలేదు. ఈ రోజు అయితే క్లియర్ కట్గా చెప్పాడు నారా లోకేష్, 2000 స్కూల్ మెయింటెనెన్స్కి ఇస్తున్నాము, 13,000 తల్లుల ఖాతాలో పడతాయని వివరం చెప్పాడు. అంతకుముందు అలా చెప్పలేదు.
జగన్ అయితే చెప్పారు మరి ఆ మాట, మరి మీరు విన్నారో లేదో. టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ అన్నారు.
మేము వినలేదు.
ఓకే,
ఈ రోజు అయితే వాళ్ళు ఇచ్చే ముందే కరెక్ట్గా చెప్పారు, క్లియర్ కట్గా.
వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ 2000 లోకేష్ గారి అకౌంట్లో పడుతున్నాయని చెప్పి అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి మరి?
వాళ్ళు ఏదైనా ఉంటే బ్యాంక్ అకౌంట్లో పడ్డట్టు డాక్యుమెంట్స్ తీసుకొస్తే ఆయన ఓపెన్ ఛాలెంజ్ చేశాడు, చూపిస్తే మేము దేనికైనా సిద్ధం అనేది. అది ట్రాష్. వాళ్ళు ఏంటంటే పథకాలు అన్నీ అమల్లోకి వస్తున్నాయి కాబట్టి జీర్ణించుకోలేని పరిస్థితి.
ఏదో ఒకటి చేయాలని.
ఇవన్నీ ప్రజల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇక ప్రజల్లో రివర్స్ అనేది ఉండదు ప్రభుత్వానికి. ఏం చేయాలనే దానికోసం ఏదో వెళ్తూ ఉంటారు.
మొత్తంగా ఈ పరిపాలన అయితే బాగుందంటారు.
సూపర్. 6,000కి దొరకని ఇసుక ఈరోజు 1,500 2,000కు మా ఇంటికి వచ్చేస్తుంది. ఎంత ఇది! ఆనాడు ఇసుక చాలా బంగారం లాగా తయారైంది, కనిపించలా ఇసుక అనేది. ఈరోజు 2,000కి ఇంటికి వచ్చేస్తుంది ఇసుక. మరి మంచి మంచి రోడ్డు చేసేసారు. ఈ రోడ్డు మాది తెనాలి విజయవాడ రోడ్డు చాలా భీకరంగా, అధ్వానంగా, భయంకరంగా ఉండేది.
అవును, చాలా అధ్వానంగా ఉండేది.
6 దాటితే ప్రయాణం చేయాలంటే ఇబ్బందికరంగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎక్సలెంట్ రోడ్లు వేసేసారు, అది చాలు.
రాష్ట్రంలో ప్రతి చోట ఇలానే ఉన్నాయా, లేకపోతే ఈయన ఇక్కడ కంటెస్ట్ చేశారని చెప్పి వేసుకున్నారు ఇక్కడ రోడ్డు?
ఇక్కడ కంటెస్ట్ కాదు, త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్లో మినిమం 78% రోడ్లు కంప్లీట్ అయినాయని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా అయినాయి.
ఈ పథకాలు అయితే మరి అమలవుతాయి అంటారా సూపర్ 6 త్వరితగతిన?
కరెక్ట్గా ఆగస్టు 15కి 90% కంప్లీట్ అవుతుంది.
రాష్ట్రం మొత్తం తిరగొచ్చా బస్సు వేసుకుని, లేకపోతే జిల్లాలు మండలాలు, లేకపోతే పక్కూర్లుగా?
ప్రాసెస్ జరుగుతుంది ఆర్టీసీ మేనేజ్మెంట్తో. ఆ రూల్స్ అనేవి ఆగస్టు 1న ఎప్పుడో వస్తాయి.
ఏం హామీ ఇచ్చారో తెలుసా మరి? రాష్ట్రంలో ఎక్కడ పోవాల్సిన చంద్రన్న పంపించాడని చెప్పి బస్ ఎక్కండి, అదే టికెట్ అని చెప్పి అన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ మీరే రూల్స్ రెగ్యులేషన్స్ అంటున్నారు.
అంటే అలా కాదు కదా, వాళ్ళ మరి దానికి సర్వీస్కి సంబంధించి డీజిల్ ఛార్జీలు అన్నీ, ఆ శాలరీస్ అని అవన్నీ ఉంటాయి కదా, వాటిని బేరీజ్ చేసుకొని లిమిట్ పెడతారో త్రూఅవుట్ ఆంధ్ర పెడతారో అనేది వాళ్ళు నిర్ణయించాలి. అది ప్రాసెస్ జరుగుతుందని చెప్తున్నారు.
మొత్తం ఎన్ని మార్కులు వచ్చి పరిపాలనకి? 100కి?
90.
98.
ఎస్.
ఓకే, మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉందా?
జగన్ రావాలంటే వీళ్ళు ఏదైనా తప్పిదాలు చేస్తే తప్పనిచ్చి చాలా కష్టం.
ఆ దిశగా ఏమైనా కనిపిస్తుందా మీకు తప్పిదాలు చేసేలాగా?
లేదు లేదు, ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వం వీళ్ళకి అనుకూలంగా ఉంది, కంబైన్డ్గా ఇద్దరు కలిసి చేస్తున్నారు కాబట్టి అవసరమైనటువంటి నిధులైనా సమకూర్చే విధంగా కేంద్రం ఉంది. అలాంటప్పుడు ముందుకెళ్తుంది కానీ ప్రభుత్వం వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి ఉండదు.